ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురుర్విష్ణుర్గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సకల సద్గురుదేవతాభ్యో నమో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున శని త్రయోదశి కావున మాకు ఎవరెవరైతే గోత్రనామాలు ఇచ్చారో వారి అందరి పేర్ల మీద ఈ రావికత్వం గ్రామంలో శనికి తైలాభిషేకము, ఈశ్వర అభిషేకము చేయడం జరిగిందండి. ఇది లోక కళ్యాణార్థము, అందరికీ ఆరోగ్యం రావాలని, వారు చేసే పనుల్లో ఆటంకాలు ఏవైనా ఉంటే తొలగిపోయి వారికి విజయం చేకూర్చాలనే సంకల్పంతో ఈ పూజా కార్యక్రమాన్ని ప్రారంభించామండి. ఆ విశేషాల్ని ఒకసారి చూద్దామండి, రండి. ఇదే శివాలయం. ఇక్కడ లక్ష్మీ సరస్వతి గణపతులు ఉన్నారు. కార్య ఆటంకం లేకుండా దిగ్విజయంగా జరగాలని నమస్కారం చేసుకోండి. తర్వాత ఇది సూర్యనారాయణ స్వామి వారి ఆలయం. అందరికీ ఆరోగ్యం రావాలని చెప్పని, అందరూ బాగుండాలని చెప్పని నమస్కారం చేసుకోండి. తర్వాత ఇది రమా సమేత సత్యనారాయణ స్వామి వారి ఆలయం. ఇంట్లో శుభకార్యాలు జరగాలని చెప్పని నమస్కారం చేసుకోండి. తర్వాత ఇది మేధా దక్షిణామూర్తి, ఈ శివుని పేరు. ఇక్కడ మంచి జ్ఞానం కలగాలని, అన్ని విధాలుగా బాగుండాలని చెప్పి నమస్కారం చేసుకోండి. తర్వాత ఇది లలిత అమ్మవారు. ప్రతి ఒక్కరికి కూడా సౌభాగ్యం కలగాలని, ప్రతి పనిలోనూ విజయం చేకూరాలని నమస్కారం చేసుకోండి. తర్వాత ఇది దుర్గా అమ్మవారు. మనకి ఎప్పుడైనా కార్యక్రమం సగంలో ఆగిపోయినా లేదా కార్యక్రమంలో ఆటంకాలు వస్తూ ఉన్నా ఈ అమ్మవారికి ప్రార్థన చేస్తే తప్పకుండా పనులన్నీ అవుతాయండి. నమస్కారం చేసుకోండి. తర్వాత మనకి కలియుగ ప్రత్యక్ష దైవము అలివేలుమంగా పద్మావతి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మనకి తలచిన కార్యాలు నెరవేరాలి అంటే ఈ స్వామివారికి నమస్కారం చేసుకోవాలండి. నమస్కారం చేసుకోండి. తర్వాత ఇవి అష్టలక్ష్ములండి. ఇవి కాకుండా ఇంకా రాధామాధవుడు, పంచముఖ ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, నాగేంద్ర స్వామి, అయ్యప్ప స్వామి కూడా ఉన్నారండి. ఇప్పుడు మనం పూజలోకి వెళ్తున్నామండి. ముందుగా విఘ్నేశ్వర పూజ ప్రారంభిస్తున్నామండి. తర్వాత సంకల్పం, తర్వాత వినాయకుడి పూజ, హారతి పూజ పూర్తయిన తర్వాత పుణ్యాహవాచనం చేస్తున్నామండి. ఇది స్థలశుద్ధి కోసం పుణ్యావాచనము. తర్వాత మండప ఆవాహన. ఇందులో నవగ్రహాలను, అందరి నక్షత్రాలను, బ్రహ్మ విష్ణు మహేశ్వరులను, అష్టదిక్పాలకులను ఈ తెల్లటి వస్త్రం మీద వేయడం జరిగిందండి. తర్వాత నల్లగా ఉన్న వస్త్రం మీద శనేశ్వరులను, త్రయంబకము, అపమృత్యువు, ధన్వంతరి ఇటువంటి విశేషమైన వాటిని దీని మీద ఆవాహన చేయడం జరిగిందండి. తర్వాత మన అందరి పేర్ల మీద శనికి తైలాభిషేకం చేయడం జరిగిందండి. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. ఓం శమగ్నిరక్తభిస్కరశ్చన్నస్సవత సూర్యః సంవాతో వాత్ప్రపాపశ్రుతః. ఓం శమగ్నిరక్తభిస్కరశ్చన్నస్సవత సూర్యః సంవాతో వాత్ప్రపాపశ్రుతః. ఓం శమగ్నిరక్తభిస్కరశ్చన్నస్సవత సూర్యః సంవాతో వాత్ప్రపాపశ్రుతః. ఓం ఆపోహిష్టామయో భువస్థాన ఊర్జేతధాతన బహిరణాయ చక్షసే యో వశ్యపతమోరహస్తస్య భాజేతేనః ఉషధైరవ మాతరః తస్మా అరంగమాం వో యస్య క్షయా యజన్వథ ఆపో జనయథాచనః. శుద్ధోదక స్నానము సమర్పయామి. తర్వాత పూజ అంతా అయిన తర్వాత హారతి కళ్ళకద్దుకోండి, నమస్కారం చేసుకోండి. తర్వాత ఇప్పుడు అందరి పేర్ల మీద దానాలు ఇస్తున్నామండి. ముందుగానే ప్రతి ఒక్క పేరు కూడా చెప్పి దాంట్లో ఆ వస్తువులన్నీ ఏర్పాటు చేసుకొని తర్వాత బ్రాహ్మణ్ణి పిలుచుకొని ఇవన్నీ కూడా ఆ బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం జరిగిందండి. ఆ తర్వాత స్నానం చేశామండి. అది అయిన తర్వాత వేరే వస్త్రం కట్టుకొని అప్పుడు ఈశ్వరాభిషేకానికి ఓం ఓం ఆప్యాయ స్వసమేతతే విశ్వతః సోమవృష్ణియం భవావాజస్య సంఘతే. ఓం నమః సోమాయ రుద్రాయ నమస్తామ్రాయ చారుణాయ నమః శంగాయ పశుపతయే చ నమోగ్రాయ భీమాయ నమో అగ్రే వధాయ దూరే వధాయ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. హర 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 మహాదేవ. ఓం అఘోరేభ్యో ధఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. నీరాజం దర్శయామి. నీరాజనాత్రం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఏతత్ఫలం సర్వం శ్రీ పంచాయతనపూర్వకమహేశ్వర స్వామి దేవతార్పణమస్తు. మేధా దక్షిణామూర్తి దేవతార్పణమస్తు. ఈ విధముగా పూజా కార్యక్రమం అంతా కూడా జరిగిందండి. అందరూ కూడా ఒకసారి నమస్కారం చేసుకోండి. మీకు ఆశీర్వచనం చేస్తున్నాము. మీ పెద్దవారికి అక్షంతలు ఇవ్వండి. ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః.
భాగతే ఏనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేతు బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాపరుద్ధరతి యావతేర్వే దేవతాస్తా సర్వా వేదవిది బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్లీలం కీర్తయే దేతా ఏవ దేవతాః ప్రీణాతి పర్యాప్యాయ అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రవత్తరమహద్భవతి సర్వస్యాప్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః. అందరికీ ఆరోగ్యం రావాలని, ప్రతి ఇంట్లో శుభకార్యం జరగాలని, ప్రతి మనస్సు కూడా ప్రశాంతంగా ఉండాలని, ప్రతి ఒక్కరు వారు చేసే పనుల్లో విజయం సాధించాలని ఆ భగవంతుని ప్రార్థన చేస్తున్నానండి. ఓం శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఈసారి మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి నమస్కారం చేసి ఆ అక్షంతలు మీకు వేయమని చెప్పండి. తర్వాత పూజామందిరంలోకి వెళ్ళి నమస్కారం చేసుకోండి. ఇది ఈ రోజున శని త్రయోదశి యొక్క విశేషము పూజండి. ధన్యవాదములు. నా పేరు శ్రీనివాస్ శర్మ, నేను పురోహితుణ్ణి. నా ఫోన్ నంబరు 9885077984. మరి యొక్క నంబరు 6304720012 అండి. ఇది శ్రీ గాయత్రి వైదిక స్మార్త ఆధ్యాత్మిక సేవానిలయం తరపున ఈ పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామండి. అదేవిధంగా సమస్యలతో బాధపడే వారికి మేము పరిష్కార మార్గం వెతికే ప్రయత్నం చేస్తామండి. దానికి తగ్గ శాంతి పూజ కూడా ప్రయత్నం చేస్తామండి. అలాగే అన్ని శుభకార్యాలు కూడా చేయిస్తాము. ఎవరైనా సరే సంప్రదించాలి అంటే ఈ ఫోన్ నెంబర్లకు సంప్రదించవచ్చండి. తర్వాత మా గురుదేవుల ఆజ్ఞ ప్రకారము మా బంధుమిత్రుల సహకారంతో మేమంతా కలిపి ఒక యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేసామండి. అదే SGVSA sevanilayam. ఇందులో ఇటువంటి ఎన్నో విషయాలు తెలియపరుస్తున్నామండి. ప్రస్తుతం అయితే బూర్ల రంగన్న బాబు గారి గురించి, ఆయన రామ అవధూత, ఆయనకి రాముడు పిలిస్తే పలుకుతాడండి. అటువంటి అవధూత గురించి కొన్ని విషయాలు తెలియపరుస్తున్నాము. ఆసక్తి ఉన్నవారు ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. స్వస్తి.